రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి వారి ఆదేశాల ప్రకారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ బుధవారం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ భవనం నందు నల్సా స్కీమ్ రెండు వేల ఇరవై నాలుగు మరియు సాతి మరియు ద్వాన్ కమిటీలు అనుసరించాల్సిన విధి విధానాలపై ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సంబంధిత అధికారులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ మాట్లాడుతూ దేశంలోని ప్రతి బాల బాలికలకు ఉచిత విద్య, పౌష్టికాహారం, నాణ్యమైన వైద్యం మరియు భద్రత కల్పించాలనే అంశాలతో జిల్లా న్యాయ సేవా సంస్థలు సంబంధిత అధికారుల సమన్వయంతో దేశంలోని బాల బాలికలకు అందించాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నాయని, సంబంధిత అధికారులతో చర్చించి సంక్షేమ పాఠశాలల్లో, గ్రామీణ పాఠశాలల్లో బాలబాలికలకు సౌకర్యాలు కల్పించడం జరుగుతుందని తెలియజేశారు. నేటి సమాజంలో తరచుగా బాల్య వివాహాలు జరుగుతున్నాయని, ఈ బాల్య వివాహాల వల్ల బాలికలు అనారోగ్యానికి గురికావడం వంటి దుష్ప్రభావాలపైన అవగాహన కల్పించాలని, బాల్య వివాహాలు నిరోధించడానికి సమిష్టిగా పనిచేయాలని సూచించారు. అవసరమైన పక్షంలో న్యాయ సహాయం అందించడానికి న్యాయ సేవాధికార సంస్థలు ముందుంటాయని సూచించారు. నేటి సమాజంలో అసాంఘిక శక్తులు విద్యార్థులే లక్ష్యంగా మాదక ద్రవ్యాలను తిరిగి అమ్ముతున్నాయని, విద్యార్థులు అపరిచితులతో జాగ్రత్తగా ఉండాలని సూచించారు. అమాయక బాలబాలికలను మరియు విద్యార్థులను ఈ మాదక ద్రవ్యాల రవాణాకు ఉపయోగిస్తున్నారు. కావున విద్యార్థులు బహు జాగ్రత్తతో మెలగాలని ఆయన సూచించారు. బాలబాలికలకు సమస్యలు ఎదురైతే వన్ జీరో నైన్ ఎయిట్ లేదా one five one double zero toll free నంబర్లను సంప్రదించాలని సూచించారు. ప్రస్తుతం పాఠశాలలో ప్రవేశాలు కొనసాగుతున్నాయి. కావున డ్రాప్అవుట్స్ విద్యార్థులను గుర్తించి తిరిగి పాఠశాలకు ప్రవేశం కల్పించాలని అన్నారు. అలాగే ఎవరైనా విద్యార్థులు గైర్హాజరైనా తోటి విద్యార్థులు, ఉపాధ్యాయుల దృష్టికి తీసుకువెళ్లాలని, తద్వారా డ్రాప్అవుట్స్ నిరోధించవచ్చునని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Women Development and Child Child Welfare Project Director Sharada, Eluru మరియు పశ్చిమ గోదావరి జిల్లాల డీసీపీఓలు C H Suryachakraveni, Rajesh, Assistant Labour Officer G Nageswararao, Deputy Director of Social Welfare Department Visweswar Reddy, Child Rights Advocacy Foundation జిల్లా కోఆర్డినేటర్ రవి తదితరులు పాల్గొన్నారు.
Legal Legal Services for Children Scheme twenty twenty four ఉద్దేశించి స్టేక్ హోల్డర్స్ అందరూ, అంటే ఆల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ని కోఆర్డినేట్ చేసుకుంటూ, ఎడ్యుకేషను, పోలీసు, అలాగే Women and Child Welfare Department వాళ్ళు, అదేవిధంగా ఇంకా social welfare department, B C social welfare, ఇవన్నీ డిపార్ట్మెంట్స్ని కోఆర్డినేట్ చేసుకుంటూ మరి ఇక్కడ ఏలూరులో ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ స్కీమ్లో ముఖ్య భాగంగా ఒక కమిటీని ఫామ్ చేయడం జరిగింది. ఆ కమిటీలో నాతో పాటుగా మరి మెంబర్సు, అదేవిధంగా ప్యానల్ లాయర్సు ఒక ఎనిమిది మంది ప్యానల్ లాయర్సు, అదేవిధంగా పిఎల్బీలు ఒక పది మంది ఈ కమిటీలో ఉన్నారు. ఈ యొక్క స్కీమ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అది వరకు రెండు వేల పదిహేనులో చైల్డ్ ఫ్రెండ్లీ స్కీమ్ ఒకటి ఉంది. అదేవిధంగా డిజేబుల్ చిల్డ్రన్ సంబంధించి రెండు వేల పదిహేనులో స్కీమ్ ఉంది, ఈ రెండు వేల ఇరవై ఒకటిలో స్కీమ్ ఉంది. ఈ రెండు స్కీమ్స్ని మర్జ్ చేస్తూ రెండు వేల ఇరవై నాలుగులో రెండు కలిపి ఈ స్కీమ్ని కొద్దిగా విస్తృతం చేసి దీని స్థాయిని, పనితీరును కూడా కొద్దిగా ప్రభావితం చేస్తూ ఈ స్కీమ్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ స్కీమ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బోత్ పద్దెనిమిది ఏళ్ళ పిల్లలందరికీ, అదేవిధంగా డిజేబుల్ చిల్డ్రన్ అందరికీ కూడా ఉచితంగా న్యాయ సహాయం ఇవ్వడం, వాళ్ళకి సిఐసిఎల్ నేరం చేసిన వాళ్ళు, అదుపులో ఉన్న పిల్లలు, అదేవిధంగా ఎవరికైతే పర్మనెంట్ అబోర్డ్ ఉండదో, ఎవరికైతే పర్మనెంట్ అడ్రస్ ఉండదో అటువంటి పిల్లలు ఎవరైతే హోమ్లో ఉంటారో వాళ్ళకు కూడా ఉచిత న్యాయ సహాయము అన్ని విషయాల్లో వాళ్ళకి అందించాలని, ఉచిత న్యాయ సహాయమే కాకుండా competent legal aid, quality legal aid వాళ్ళకి అడ్వకేట్స్ని ట్రైన్ చేసి, న్యాయవాదుల్ని ఒక ప్యానల్ని ట్రైన్ చేసి వాళ్ళ తరపున వాళ్ళ తర్ఫీదిచ్చి, అడ్వకేట్స్ తర్ఫీదిచ్చి పిల్లల తరపున వీళ్ళు అనేక కోర్టుల్లో కానీ, చిల్డ్రన్ కోర్టులో కానీ, అదేవిధంగా చిల్డ్రన్ హోమ్లో కానీ వాళ్ళకి సంబంధించి ఎటువంటి లీగల్ అడ్వైజ్లు ఇవ్వాలన్నా ఉచితంగా వాళ్ళకి ఇవ్వడానికి ఈ స్కీమ్లో ఒక వెసులుబాటు ఉన్నది. సో వాళ్ళకు బాధ్యతలు, role and responsi responsibilities of police, అదేవిధంగా ఈ స్కీమ్లో ఎవరైతే స్టేక్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ బాధ్యతలు ఏంటని తెలియపరచడానికే ఇవాళ సభ ఏర్పాటు చేశాము. Thank you.
అలాగే ఇక డ్రగ్స్కి వచ్చేసేటప్పటికి ఆల్రెడీ చాలా చెప్పారు కాబట్టి నేను సింపుల్గా చెప్పేస్తున్నాను సార్. డ్రగ్స్కి వచ్చేసేటప్పటికి చాలా సమాజంలో ఎక్కువగా ఎవరైతే టెన్త్ క్లాస్ పాస్ అయి ఉన్నారో మగపిల్లలు అందరి పట్ల కూడా పేరెంట్స్ కావచ్చు, యాజ్ ఏ మనం ఒక డిపార్ట్మెంట్లో చేస్తున్న మనం కూడా పిల్లలకి ఆ, అందరూ కూడా చాలా కేర్ఫుల్గా పిల్లల యొక్క బిహేవియర్ని అబ్జర్వ్ చేయవలసినటువంటి ప్రస్తు- ప్రస్తుత పరిస్థితి అలా ఉంది. ఒక్కసారి డ్రగ్కి ఎడిక్ట్ అయితే నార్మల్ పర్సన్ అవ్వడానికి చాలా ఇంపాసిబుల్ అని కల్పించమని మాకు ఆ ఆ ఆదేశాల పైనుంచి వచ్చి ఉన్నాయి. వాటి మీద కూడా మార్నింగ్ మేము కాలేజ్లో ఈ సెషన్ కండక్ట్ చేయాలనుకున్నాము. మనకి సారీ సార్ మరి ఈ ప్రోగ్రామ్కి మేము అటెండ్ అవ్వడం జరిగింది. ఈ రెండు కూడా సమాజానికి చైల్డ్ మ్యారేజ్, డ్రగ్ ఈ రెండు కూడా పిల్లలపై ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తున్నాయి. వీటిపై మనందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
NALSA National Child Legal Services Authority నుంచి మండల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వరకు అన్ని స్థాయిల్లో కూడా ఉచిత న్యాయ సలహాలు అనేది అందించడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఏంటంటే District child protection officer Eluru వారు చెప్పింది ఏంటంటే మనకి ఆ, బాల్య వివాహాల గురించి డిస్కస్ చేయడం జరిగింది. ఏ ఏ కారణాల వల్ల, తర్వాత ఏమేమి శిక్షలు ఉంటాయని చెప్పడం జరిగింది. దాంతో పాటు ఏంటంటే.